సకుంకుమ విలేపనాం, ఆమె కుంకుమ విలేపనం, ఒళ్ళంతా రాగరంజితమై ఉందట. అమ్మవారి శరీరం ఎలా ఉన్నది అంటే కుంకుమ విలేపనము, కుంకుమ చేత లేపనము చెయ్యబడి ఉన్నది అమ్మవారు. అంటే లేత చందనము పసుపు కాకుండా కొంచెము కుంకుమ వేస్తే రంగు మారుతుంది, అలాంటి ఎర్ర చందనము అమ్మవారు రాసుకున్నది. సకుంకుమ విలేపనాం ధ్యాన శ్లోకం ఇది. అమ్మవారు ఎలా దర్శనమియ్యాలి నీకు? సకుంకుమ విలేపనాం అళికచుంబి కస్తూరికాం. అళికం అంటే ఇది పాలభాగం, ఇక్కడ కస్తూరి తిలకము పెట్టుకున్నది అమ్మవారు. కస్తూరి మృగము, ఆ మృగము నుంచి వచ్చినటువంటి మృగ మదము, అది పరమ పరిమళము. ఇక్కడ నిలబడితే అక్కడికి వాసన వస్తుంటుంది. అటువంటి ఆ కస్తూరి మృగము, పునుగు, జవాజి ఇవన్నీ వెంకటేశ్వర స్వామి పూజలో ఉపయోగిస్తారు. అమ్మవారి పూజలో కూడా అలాంటి ద్రవ్యాలే ఉపయోగిస్తారు. అళికచుంబి కస్తూరికాం సమందహసితే క్షణాం, మెల్లని చిరునవ్వు, చిరు నవ్వు. అది మామూలుగా అందరూ చిన్న మందస్మితం, చిన్న చిరునవ్వు అంటుంటారు. మళ్ళీ చిన్న మళ్ళీ మంద అక్కర్లే. మందస్మితం అంటే స్మితం అంటేనే మందస్మితం, మందస్మితం అంటే అక్కడికే చాలా ఎక్కువ. చిన్న మందస్మితము అనక్కర్లేదు దాన్ని మళ్ళీ. అందువల్ల ఆ చిన్న నవ్వు అంటే హహహ నవ్వితే బాగుండదు. ఆమె దేవత ఎలా నవ్వుతుంది? ఊరికే పెదవులు కదిలి కదలక నవ్వితేనే లోకమంతా భాసా కుందేందు శంఖస్ఫటికమణి నిభా అన్నాడు. ఆ చిన్నగా నవ్వినందుకే శంఖములు స్ఫటికములు ఉన్నట్లుగా ఆమె దంతకాంతులు విరిసి తెల్లగా ప్రాంగణమంతా తెల్లబడిపోతుందట అమ్మవారు ఉంటే అక్కడ. భాసా కుందేందు శంఖస్ఫటికమణి నిభా అన్నాడు. అంత అద్భుతంగా వర్ణించాడు. అందువల్ల సమందహసితే క్షణాం, ఆ మందహసితము మంద ఈక్షణము, కొంచెం ఇలా కరుణతో కొద్దిగా ఇలా చూస్తే చాలు వాడు అష్టైశ్వర్యం ఇంకా వాడి తరతరాలు మోయలేనంత ఐశ్వర్యం అయిపోతుందట. మొత్తం చూస్తే ఉత్ఫుల్ల నయనాలతో చూస్తే ఇంకెంత అనుగ్రహము. అందువల్ల మందహసితే క్షణాం సశరచాప పాశ అంకుశాం, ఆమె చేతిలో చరము, సశర శరము అంటే బాణము, చాప అంటే విల్లు, పాశ పాశము, అంకుశము, ఇవి ఉన్నాయి నాలుగు చేతులలో నాలుగు. సశరచాప పాశాంకుశాం అశేష జనమోహినీం, ఇంకా జగన్మోహిని ఆమె జగత్తును మోహింపజేస్తుందట. అంతే కదా, వాక్కు, ధనము, శక్తి ఏది ఉన్నా జగత్తును మోహింపజేస్తుంది.
అశేష జనమోహినీం అరుణమాల్యభూషాంబరాం. అరుణమాల్యము అంటే లేత ఎరుపు, కనకాంబరం ఉంది చూసారా, ఆడవాళ్ళకు కూడా కనకాంబరం పూలు అంటే చాలా ఇష్టం. అంటే రంగుకే వ్యామోహితులవుతారు, అంత బాగుంటుంది. అవి ఎక్కడ చూసినా అబ్బా ఈ పూలు అమ్మవారికి పెడితే బాగుంటుంది అని వ్యామోహపడతాం. ఆ మోహము గొప్పదే. మామూలు లోకంలో మోహము మోసము కానీ ఇక్కడి మోహము మోహమును ఛేదింపజేస్తుంది. అందువల్ల ఆ అలాంటి పువ్వులు ఉన్నాయి, పువ్వులతో అలంకరింపబడి ఉన్నది ఆమె. అరుణమాల్య లేత బాలభానుడు, లేత సూర్యుడు, అప్పుడప్పుడే ఉదయిస్తున్న సూర్యుడు ఎలాంటి రంగు కలిగి ఉన్నాడో అలాంటి మాల్యములు, అంబరములు, వస్త్రములు కూడా అలాగే లేత ఎరుపు, పూర్తి ఎర్రగా కాదు, అట్ల మరి తెల్లగా కాదు, ఆ తెలుపు ఎరుపు కలిసిన ఒక వర్ణము. ఆ అటువంటి అంబరములతో అటువంటి మాల్యములతో అమ్మవారు అలరారుతూ ఉన్నది, ప్రకాశిస్తూ ఉన్నది అన్నారు. అశేష జనమోహినీం అరుణమాల్యభూషాంబరాం జపాకుసుమ భాసురాం జప విధౌ స్మరేత్ అంబికాం. నువ్వు జపం చేసేటప్పుడు అమ్మవారిని ఇలా ధ్యానించురా, నిన్ను తరింపజేస్తుంది అన్నారు.
Please subscribe to our YouTube channel. Like and share this video.